కానీ ఇప్పుడు ఈ ల్యాబ్ రీఏజెంట్స్ మనం కొనడానికి కారణం ఏంటంటే సార్, గవర్నమెంట్ వచ్చేసి ఆస్పెన్ కంపెనీకి సంబంధించిన రీఏజెంట్ సప్లై చేస్తుంది సార్. మన దగ్గర ఉన్నది మింట్రే కంపెనీ సార్. అది ఆస్పెన్ కంపెనీకి నాకు సప్లై చేయమని రాశాను, కానీ ఇంతవరకు రెస్పాన్స్ లేదు సార్. ఇప్పుడు నేను ఎడ్యుకేషన్లో మనం ఒక రెజల్యూషన్ రాసుకుని త్రూ కలెక్టర్ గారు కానీ మా పర్మిషన్ ఇచ్చేస్తే నేను ఎన్టీఆర్ వైద్య సేవ ఫండ్స్లో నుంచి అది ఆస్పెన్ కంపెనీకి కొన్నాను సార్. రీఏజెంట్ మనం కొనాల్సిన ఖర్చు తగ్గిపోతుంది సార్.
ఎందుకు కానీ వచ్చింది అదే కంపెనీ మేక్ డిఫరెన్స్
అది ఫస్ట్లో గతంలో లాస్ట్ గవర్నమెంట్లో అలా మనకు వచ్చింది సార్. అది
అంటే మన ఒక్కరికి వచ్చింది కదా టాలరేట్. ఇది కరెక్ట్ కాదు చూడండి. అదే అంత పెద్ద స్ట్రక్చర్ పెట్టుకొని, ఇంతమంది ప్రజలు పెట్టుకొని, ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ డైనమిక్గా పనిచేయగలిగిన లీడర్షిప్ పెట్టుకొని మీరు పని చేయించుకోలేకపోతే ఇంకేం చేస్తారండి? These are the opportunities where you can prove yourself. Me capabilities prove చేసుకునే కూడా ప్లాట్ఫామ్ ఇది. వదిలేసి ఏముంది? వదిలేసి ఏమి ఉండదు. మీకు కూడా ఎలివేషన్ రాదు.
వాళ్ళు కూడా కొంటున్నారు సార్. ఇప్పుడు సత్యసాయి జిల్లాలో ఉన్న అన్ని హాస్పిటల్స్లో ఆస్పెన్ ఉంది sir, except Dharmavaram and Kadiri sir. ఇప్పుడు అది ఇంతకుముందు మింట్రే కంపెనీ రీఏజెంట్స్ కూడా గవర్నమెంట్ ఇచ్చింది సార్. ఇప్పుడు అది ఆపేశారు. ఆస్పెన్ కంపెనీ మాకు సప్లై చేస్తుంది సార్. అందుకనే అది two point five to three మధ్యలో ఉంటుంది సార్.
ఎంత మెషిన్ కాస్ట్ ఎంత?
అది
మీరు కొంటున్న మెటీరియల్ ఏం రేటు?
ఇప్పుడు ఆల్మోస్ట్ సంవత్సరానికి ఆరు లక్షలు అవుతుంది సార్ మెటీరియల్ దానికోసం కొన్నాం. సో మనం సిక్స్ మంత్స్ మెటీరియల్ కాస్ట్ పట్టుకున్నా కూడా మన మిషన్ వచ్చేస్తుంది సార్. గవర్నమెంట్ సప్లై ఫ్రీగా వస్తుంది.
Every month six to seven
కాదు sir, fifty thousand sir per month approximately, per annum six lakhs దాకా అవుతుంది.
two point three ఏంది అది క్రోర్సా?
Two point five to three lakhs మధ్యలో మిషన్ పడుతుంది సార్.
అది కొనకుండా మీరు దానికి ఆరు లక్షలు పెట్టి నాడా కోసం గుర్రాన్ని కొన్నట్టుంది. నాడా పోయింది కానీ గుర్రాన్ని కొంటున్నారు మీరు. మెషినే కొంటే పోయింది కదండి.
అదే సార్, మిషనే కొంటాను సార్. అందుకే ఇప్పుడు మన రెజల్యూషన్ రాసుకుని నేను పాస్ చేస్తాను.
రాయండి ఎందుకు?
సార్, పదకొండు.